శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో నూట అరవై తొమ్మిది, నూట డెబ్భై ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటికి అర్థం వివరించుకుందాం శ్రీమాతానుగ్రహంతో. సంవ్యాపసవ్య మార్గస్థ సర్వా పద్మినివారిణి స్వస్థా స్వభావ madhura dheera dheera సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియా సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటలా. ఈ రెండు శ్లోకాల్లో ముందుగా ఏం చెప్తున్నారంటే సవ్యాపసవ్య మార్గస్థ, సంయము అపసవ్యము ఈ రెండు మార్గాల్లో కూడా ఉపచారాలు స్వీకరించేటువంటిది, ఈ రెండు మార్గాలను ఉండేటువంటి తల్లి. అంటే దీని అర్థం ఏంటి? మనం మొట్టమొదట్లో చెప్పుకున్నాము ఈ శ్రీ విద్యోపాసకులు రెండు రకాలుగా ఉంటారు అని, వామాచారము దక్షిణాచారము అని. దక్షిణాచారం ఏమిటంటే వేదనిశ్చితమైనటువంటి కర్మ, వేద మార్గాన్ని అనుసరించి చేసేటువంటి ఉపాసన, ఇది దక్షిణాచారం. వామాచారం అంటే కొంచెం హింసాత్మకంగా ఉంటుంది, ఇది అంతగా వేద సమ్మతం కాదు. కానీ ఈ పద్ధతిలో కూడా కొన్ని ప్రదేశాలలో మన మన దేశంలోనే ఆ విధంగా కూడా ఆరాధించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని సంవ్యాపసవ్య మార్గస్థ రెండు పద్ధతులలోనూ ఆరాధించబడేటువంటి తల్లి అని చెప్పి అర్థం చేసుకోవాలి. సంవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వి నివారిణి, భక్తుల యొక్క అన్ని ఆపదలను కూడా నివారించేటువంటి తల్లి. భక్తుల యొక్క అన్ని ఆపదలు సర్వాపద్వి నివారిణి. ఆపదలు ఎప్పుడైనా రావచ్చు కదా, ఆపదలు ఏ మనతో ఏమి చెప్పి వస్తాయా? ఏ సంగతి కూడా మనకి చెప్పి రాదు. అందుకని ఎన్ని వైపుల నుంచైనా సరే ఆపదలు అనేటువంటివి మనకి రావచ్చు. మన ముందు వెనక కుడి ఎడమల ఎటు పక్క నుంచైనా సరే ఆపదలు సంభవించవచ్చు. అందుకని ఇన్ని ఆపదలని కూడా పోగొట్టేటువంటి తల్లి సర్వాపద్వి నివారిణి. ఇదే భగవద్గీతలో ఏం చెప్తాడు కృష్ణ పరమాత్మ? నీ పని ఏమీ లేదయ్యా, నిరంతరము కూడా నా నామస్మరణ చేస్తూ ఉండు. వేరే ఇంకా పెద్ద పెద్ద ఉపాసనలు, పెద్ద పెద్ద కర్మలు, పెద్ద పెద్ద దీక్షలు ఏమక్కర్లేదు. మనసులో నా నామం అనుకో, వెయ్యి నామాలు ఇచ్చాను, వెయ్యి నామాలు నీకు ఇష్టమైనటువంటి నామం ఏదో ఒకటి నిరంతరం తలుచుకో, నిన్ను నేను రక్షిస్తాను కదా అని చెప్పి అభయాన్ని ఇచ్చాడు ఆయన. ఎన్ని చోట్ల ఇచ్చాడో, నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు ఎప్పుడూ కూడా నశించడు అని ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాడు ఆయన. యోగక్షేమం వహామ్యహం అని చెప్పి నేను అంటాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు. ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నా ప్రపంచాన్ని చూస్తూ ఉంటావు, కానీ దాన్ని అంతటితోనే వదిలివేయి. దాన్ని నీ మనస్సు లోపల లోపల అంతరాంతరాలలోకి తెచ్చుకొని అదే చింతిస్తూ అదే భావిస్తూ అదే జీవితం అనుకుంటూ మాత్రం నువ్వు గడిపేయవద్దు. ఎంత మంచి సందేశం అండి ఇది.
ఎందుకని అంటే నిన్ను ఉద్ధరించేటువంటి వాళ్ళు ఎవరూ ఉండరు, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి అని కూడా చెప్తాడు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ అని చెప్పి చెప్తాడు ఒక చోట. నిన్ను నీవే ఉద్ధరించుకోవయ్యా, అనేక అనేక మార్గాలు నేను సూచించాను అని చెప్పి. కాబట్టి ఇక్కడ కూడా తల్లి సర్వాపద్మి నివారిణి. శ్రీమాతను ఎప్పుడు ఎవరైతే నిత్యము ఈ లలిత సహస్రనామ స్తోత్రాన్ని, ఇందులో కూడా వెయ్యి నామాలు ఉన్నాయి కదా, ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామం మనకిష్టమైనటువంటి నామం ఏదో ఒకటి, ఇది అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇన్ని నామాలు ఉంటే ఏదో ఒక ఆ నామాన్ని పట్టుకుని నిరంతరము మనసులో ధ్యానించుకుంటూ ఉన్నట్లయితే అన్ని ఆపదల నుంచి కూడా ప్రాణులందరినీ కూడా రక్షించేటువంటి తల్లి. సంయాపసంయ మార్గస్థ సర్వాపద్వి నివారిణి. ఎందుకని రక్షించాలి? నువ్వు నాకేం చేసావని చెప్పి నేను అడగదు. స్వస్థ స్వభావ మధుర, ఆమె చాలా స్వస్థురాలై ఉంటుంది, స్వస్థ చిత్తంతో ఉంటుంది, ఎటువంటి కల్మషాలు లేనటువంటి తల్లి. అదిగాక ఆమె స్వభావం ఎలా ఉంటుంది? స్వభావ మధుర, చాలా మధురమైనటువంటి స్వభావం. తనని అమ్మ అని చెప్పి పిలిస్తే చాలు, ఎంత దూరం నుంచైనా సరే పరిగెత్తుకుంటూ వచ్చి ఏదో ఒక రకంగా నీకు ఆ నివారణ అనేటువంటిది చూపిస్తుంది. ఎవడో ఒకడు నీకు తెలియనటువంటి వాడే గొప్ప ఆపదలో నువ్వు కనుక చిక్కుకున్నప్పుడు నీకే వచ్చి సహాయం చేయవచ్చు ఒక్కొక్కసారి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకున్నట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పొందటానికి మనం ప్రయత్నించాలన్నమాట. అందుకని ఎందుకని అంటే స్వభావం మధుర, తల్లి చాలా మాధురి గుణం కలిగినటువంటిది, మాధుర్య స్వభావం కలిగినటువంటిది. పరమాత్మ తత్వమే అది. మధురాష్టకం పేరు మీరు వినే ఉంటారు. కృష్ణుడు యొక్క నామం మధురం, వేణువు మధురం, అధరం మధురం, వచనం మధురం, వదనం మధురం, స్మరణం మధురం, అన్నీ కూడా మధురమే. ఎందుకని? మధురాధిపతే రఖిలం మధురం, ఆయన మధురానగరిలో ఉంటాడు కాబట్టి అని చిన్న చమత్కారం అన్నమాట. అక్కడ మధురానగరిలో ఉన్నంత మాత్రాన అంత మాధుర్యం రావాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కానీ ఆ మధుర స్వభావం కలిగినటువంటి వాడు పరమాత్మ కాబట్టి తన తనని ఎప్పుడు ఎవరైతే స్మరించుకుంటూ ఉంటారో వాళ్ళందరినీ తప్పనిసరిగా రక్షిస్తూ ఉంటాడు భగవంతుడు. ఇది మనల్ని అర్థం చేసుకోవాలన్నమాట. స్వస్థ స్వభావ మధుర dheera ధీర సమర్చిత, ఆమె స్వయంగా ధీరురాలు, ధైర్యం కలిగినటువంటి తల్లి. సజ్జన లక్షణం అన్నమాట ధైర్యం అనేటువంటిది. ఆ పదలందు ధైర్య గుణము అంచిత సంపదలందు తాల్మేయను భర్తృహరి సుభాషితాల్లో చెప్తారు. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ఏదో వచ్చి మీద పడిపోతుంది, ప్రపంచం విరిగి నా మీద పడిపోతుంది, మిన్ను విరిగి మీద పడిపోతుందని ప్రతిదానికి కూడా భయపడుతూ కూర్చోవటం అనేటువంటిది పిరికి పందల లక్షణం ఇది. కాబట్టి ఏ ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా భగవంతుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యం కనుక మనకు ఉన్నట్లయితే ఏమీ జరగదు. తల్లి యొక్క తత్వమే చాలా క్షమాగుణం కదా. ఓర్పు, వాక్చాతుర్యము, మాధుర్యము, ఇటువంటి గుణాలన్నీ కూడా దైవీ సంపదలు. ఈ దైవీ సంపదలన్నీ కూడా మూర్తీభవించినటువంటి తత్వం కాబట్టి ఆమె dheera, dheera సమర్చిత, ఇటువంటి ధీరులందరి చేత కూడా అర్చించబడుతూ ఉండేటువంటి srimatha. తర్వాత నామాలు చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ. అర్ఘ్యము అంటే ఏమిటి అర్థం? చేతులు కడుక్కోవడానికి అర్ఘ్యం, పాద్యము అంటే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు. ఇవన్నీ కూడా వీటన్నిటి చేత అంటే ఇది షోడశోపచార పూజల్లో మనం చేస్తూ ఉంటాం. సామాన్యంగా ఏదైనా వ్రతం కానీ ఏదైనా చేసినప్పుడు కూడా ఇవన్నీ చెప్తూ ఉంటారు అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు. ఇవన్నీ బాహ్య పూజలు అన్నమాట. కానీ అంతర పూజకి అంటే మానస పూజకి ఇవన్నీ కూడా అక్కర్లా. ఈ వస్తు సామాగ్రి ఇవన్నీ కూడా అక్కర్లేదు. మానసికంగానే మనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఈ మానసిక పూజ అంటే ఏంటి? మన చైతన్య స్వరూపిణిగా మన లోపల ఉన్నది కాబట్టి ఆ చైతన్యంతోనే తల్లికి అర్ఘ్యం ఇవ్వచ్చు, పాద్యం ఇవ్వచ్చు, వస్త్రయుగ్మము ఇటువంటివన్నీ కూడా సమర్పించుకోవచ్చు. మహానివేదన ఇదంతా కూడా చేసే చేసేయచ్చు అనమాట. అసలు జ్ఞానమే అర్ఘ్యం. ఆ తల్లికి కావాల్సినటువంటిది ఏంటి? ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం కనుక మనలో ఉన్నట్లయితే బాహ్య వస్తువులతో అసలు అవసరమే లేదు అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమప్రియ. సాధారణంగా పూజ చేయాలి అంటే మనం ఏం చేస్తాము? ఆ పూజకి కావాల్సినటువంటి పూలన్నీ కూడా బయట నుంచే మనం తెచ్చుకుంటూ ఉంటాం. ఆ పూజ కుసుమాలు ఇచ్చింది కూడా భూమి రూపంలో ఉండేటువంటి శ్రీమాతే కదా. ఆ భావనతో మనకు ఉండదు, ఏదో డబ్బులు ఇస్తాం తెచ్చుకుంటాము, కావాల్సినటువంటి పూలమాలతో అలంకారం చేసుకుంటాం. కానీ ఈ కుసుమాల కన్నా కూడా పరమేశ్వరుడు కోరుకునేటువంటి కుసుమాలు వేరే ఉన్నాయి. అవి అష్టవిధ కుసుమ పూజ, ఎనిమిది రకాలైనటువంటి కుసుమాలు. ఏమిటది? అహింస ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, దయా క్షమ జ్ఞాన పుష్పం, పంచపుష్పం తతఃపరం. ఇవండి ఈ లక్షణాలు గనక మనలో ఉన్నట్లయితే తప్పనిసరిగా భగవంతుడి అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఏమిటి మొదటి పుష్పము? అహింస ప్రథమం పుష్పము. హింస చేయకుండా ఎదుటివాడిని బాధ పెట్టకుండా ఉంటే చాలు, ఇది పెద్ద పుష్పం. ఇవన్నీ కూడా దైవీ గుణాలు అన్నమాట. అంటే మనం ఏమన్నా మాటతోనైనా కూడా బాధ పెట్టచ్చు కదా ఎదుటివాడిని. కాబట్టి మాట కూడా చాలా సౌమ్యంగా రావాలి మన నుంచి కూడా. పరుషమైనటువంటి పదజాలం ఎప్పుడూ పనికిరాదు. వాక్ పారుష్యము చన్నే మహాదారుణమది విషము కంటే దహనము కంటెన్ అని భారతంలో ధర్మరాజు చేత పలికిస్తారనమాట నన్నయ్య గారు రాజసూయ యాగ సందర్భంలో, శిశుపాలుణ్ణి మందలించే సందర్భంలో. అందుకని అహింస ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ. మన జ్ఞానేంద్రియాలన్నీ కూడా ప్రపంచంలోకే వెళుతూ ఉంటాయి. అయితే వాటిని కొంతమేరన్నా కూడా మనం నియంత్రించుకొని ఆ ప పరమాత్మ తత్వం వైపు మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని పుష్పం ఇంద్రియ నిగ్రహ. తర్వాతివి దయ, క్షమ, జ్ఞాన పుష్పం.
దయ, క్షమ, జ్ఞానము, తపస్సు, ధ్యానము, సత్యము, ఇటువంటి పుష్పాలతో, అంటే ఇవి నిజంగా పువ్వులు కాదు, మనకు బయట దొరికేటువంటివి కాదు కదా, ఇవన్నీ ఏంటి? గుణాలు. ఈ గుణాలని మనం పెంపొందించుకోవాలి. ఇటువంటి పుష్పాలతో గనక పూజ చేసినట్లయితే చాలా సంతోషపడతాడు పరమాత్మ. అందుకని చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట. ఈ విధంగా పూజ చేసే వాళ్ళ యొక్క అంతఃకరణలో నిత్యము కూడా ప్రకాశిస్తూ ఉండేటువంటి srimatha సదోదిత సదా తుష్ట. తుష్టి అనేటువంటిది కూడా పరమాత్మ యొక్క లక్షణం అన్నమాట. ఒక్కొక్కడికి ఎంత ఉన్నా కూడా సంతుష్టి అనేటువంటిది ఉండదు కదా. తరుణాదిత్య పాటల, తరుణాదిత్య పాటల, తరుణ ఆదిత్యుడు అంటే ఉదయిస్తూ ఉండేటువంటి సూర్యబింబం లాంటి ఎర్రని కాంతి కలిగినటువంటి srimatha. పాటల వర్ణంతో కూడా ఉంటుంది. పాటల వర్ణం అంటే కొంచెం ఎరుపు తెలుపు కలిసినటువంటి రూపము. అసలు సర్వవర్ణోపశోభిత కదా, సర్వవర్ణాలు కూడా తల్లి యొక్క స్వరూపమే అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. గౌరవర్ణంతో ఉంటుంది, అరుణకాంతితో ఉంటుంది, శుద్ధ స్ఫటికంలాగానూ ఉంటుంది, శ్యామల వర్ణంలోనూ ఉంటుంది. కాబట్టి ఆయా సందర్భాలకు తగినట్లుగా ఆయా ఉపాసకులకి ఫలితాన్ని ఇవ్వటానికి ఆయా రూపాల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకని తరుణాదిత్య పాటల అనేటువంటి నామానికి కూడా ఈ అర్థాన్ని మనం సమన్వయం చేసుకోవచ్చు. ఈ విధంగా నూట అరవై తొమ్మిది, నూట డెబ్భై మళ్ళీ ఒకసారి ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. సంయాపసంయ మార్గస్థ సర్వా పద్వినివారిణి స్వస్థ స్వభావ madhura dheera dheera సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల. ఇంతవరకు నూట డెబ్భై శ్లోకాలు పూర్తి చేసుకున్నాము. తర్వాయి భాగంలో మరొక రెండు శ్లోకాలు శ్రీ మాతానుగ్రహంతో వివరణ చెప్పుకుందాము, క్లుప్తంగా, సంక్షిప్తంగా తల్లి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.